Hi friends, welcome to my channel. ఈరోజు Sunday కదండి, పైగా వాతావరణం చాలా కూల్ అయిందండి. అందుకే మేము బయటికి వచ్చేసాం, మళ్ళీ అలా బయట తిరిగేద్దామని, అలాగే డిన్నర్ కూడా చేద్దామని బయటకు వచ్చేసామండి మేము ముగ్గురం. ఇక్కడ సుచిత్రలోని my friend circle restaurant బాగుంటుందండి. మేము ఇది సెకండ్ టైం వెళ్ళడం, ఫస్ట్ టైం కూడా వెళ్ళాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. చూడండి బయట ఎంత రష్గా ఉందో ట్రాఫిక్. Sunday కావడం వల్ల అందరూ రోడ్ల మీదనే ఉన్నారండి. ఇక హైదరాబాద్లో అయితే ట్రాఫిక్ గురించి మనం చెప్పలేము కదా. చూడండి ఎలా ఉందో. వచ్చేసామండి my friend circle రెస్టారెంట్కి. చూడండి ఎంత బాగుందో హోటల్ మాత్రం, లోపల కూడా చాలా బాగుంటుందని. ఎక్కువ మంది పార్సల్స్ తీసుకెళ్ళడానికి అయితే వస్తారండి. ఇక్కడ తినే కన్నా ఎక్కువ పార్సల్ తీసుకెళ్తారు. ఫుడ్ మాత్రం చాలా బాగుంటుందండి, బిర్యానీలు. మేమైతే ఈసారి వెరైటీ ట్రై చేయాలనుకుంటున్నాము. అరేబియన్ చికెన్ మండి ట్రై చేద్దామని వచ్చామండి. చూడండి పార్కింగ్ కూడా బాగా ప్రాబ్లం అవుతుంది, Sunday కదా. ఇక్కడ జొమాటో కూడా ఆర్డర్ ఫెసిలిటీస్ ఉందండి. ఇక లోపలికి వచ్చేసాము. సూప్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ ఆర్డర్ ఇచ్చాక బోన్ సూప్ అనుకుంటా అండి. మా ఆయన చాలా ఎంజాయ్ చేస్తున్నాడు, కానీ మాకు అంతగా టేస్ట్ బాగా అనిపించలేదు. ఒక స్పూన్ సిప్ చేశాను. చూడండి మా వారైతే చాలా బాగా తాగుతున్నాడు. మా బాబు నేనైతే దాన్ని మా బాబు అయితే మొత్తానికే టచ్ చేయలేదండి ఆ సూప్ అయితే. చూడండి వీళ్ళందరూ పార్సల్స్ కోసమే వెయిట్ చేస్తున్నారు. తాగడటండి మా బాబు అయితే సూప్. కొందరు కొందరికి బోన్ సూప్ నచ్చుతుంది, నచ్చదు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉంటుంది. మాకైతే నచ్చలేదండి, మేమైతే తాగలేదు. చూడండి మా ఆర్డర్ వచ్చేసిందండి, అరేబియన్ చికెన్ ఫ్రైడ్ మండి. చూడండి ఎలా చేస్తున్నాడో మా బాబు. ఫస్ట్ అలా చేస్తాడు కానీ ఒక్క ముద్ద కూడా తినడండి. చూడండి తినిపిస్తే కానీ తినడు. మా ఆయన స్టార్ట్ చేస్తున్నాడు తినడం. చూడండి మేము కూడా తింటాము. చూడడానికైతే కలర్ఫుల్గా చాలా బాగుందండి ఫ్రైడ్ చికెన్ బిర్యానీ. ఎక్కడికి వచ్చినా కూడా మా బాబుకైతే మేము తినిపించాలండి, తినిపించింది అయితే తినడు. అన్నం అయితే తినడు కానీ చూడండి సోంపు అందులో ఉండే స్వీట్ క్యాండీస్ అయితే చెప్పకపోయినా తింటాడు అవే. ఇక తిన్న తర్వాత ఒక కూల్ డ్రింక్ అయితే ఆర్డర్ ఇచ్చామండి మేము.
చూడండి, కూల్గా తాగుతానంటున్నాడు మా బాబు. కూల్ డ్రింక్స్ చిన్నపిల్లలకి అవాయిడ్ చేయండి, ఇక ఎప్పుడో ఒకప్పుడు అంటే తప్పదు. చూడండి మా బాబు ఎలా చేస్తున్నాడు. బయటకు వస్తే మాత్రం చాలా అల్లరి చేసేస్తాడు. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇక్కడ దగ్గరలో ఉన్నట్టయితే మీరు కూడా ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. చాలా బాగుంది టేస్ట్. బిల్ అయితే కడుతున్నానండి. మా బిల్ అయితే ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయిందండి. చూడండి, అందరూ పార్సల్స్ కోసమే ఎక్కువ మంది వస్తున్నారు. మేమైతే వెళ్తున్నామండి ఇక ఇంటికి తినేసి. అంతైతే మేము మొత్తం అయితే తినలేదండి, పార్సల్ కూడా తీసుకున్నాము. ఇక అక్కడ తినకపోతే పార్సల్ కూడా ఇచ్చేస్తారండి మనం వదిలేసింది అయితే. చూడండి, రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇక్కడికి రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.